గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో రవిచంద్రులు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అధికారుల అండ లభిస్తుంది. ఉద్యోగంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. బ్రహ్మాండమైన ఫలితాలు సాధించడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. ఆశయాలను దృష్టిలో పెట్టుకుని తగిన ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా అనుకున్న లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మీ వల్ల కుటుంబ సభ్యులకు కూడా కలిసి వస్తుంది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. మీ మనోధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో సకాలంలో పనులు చేయండి. నష్టాలు రాకుండా నిర్ణయాలు తీసుకోండి. నష్టాలను ముందుగానే పసిగట్టండి. మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మంచి జరుగుతుంది. ప్రతి అంశము కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే వ్యాపారంలో ముందుకు సాగాలి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సమిష్టి కృషి చేయండి. మొండితనంతో ఏ పని చేయవద్దు. నష్టాలు రాకుండా ఉండాలంటే ముఖ్య కార్యాల్లో లోతుగా ఆలోచించాలి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
అగ్నిహోత్రంలో నవధాన్యం సమర్పించండి.